Hi friends, welcome to my channel. This is Sudha. So first of all అందరికీ చాలా thank you అండి. ఇన్స్టాలో నన్ను ఫాలో అయ్యే వాళ్ళందరూ కూడా నేను అప్లోడ్ చేసినటువంటి వీడియో అయితే చాలా బాగా చూశారు. So thank you. ఈ ఎగ్జిబిషన్ సేల్ అనేది ఎక్కడ ఏంటి అని చెప్పేసి చాలామంది చాలా కామెంట్స్ అయితే చేశారు ఇన్స్టాలో. సో వాళ్ళ కోసం ఒక చిన్న వీడియో అయితే చేస్తున్నాను. అలాగే నేను ఆ ఎగ్జిబిషన్ సేల్లో ఏం తీసుకున్నానో, అలాగే వాటి రేట్లు ఎలా ఉన్నాయి, క్లాత్ క్వాలిటీ ఎలా ఉందని చెప్పేసి చిన్న వీడియోలో అయితే తీసి అప్లోడ్ చేస్తున్నాను. సో నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇన్స్టాలో ఫాలో అవ్వాలనుకుంటే కనుక 7Sudha78899 అనే ఇన్స్టా ఐడి. సో ఫాలో అవ్వాలనుకుంటే ఫాలో చేయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో ఇది వచ్చేసి జనవరి 24th Saturday రోజు మణికొండ మధుర బాంకెట్ హాల్లో అయితే ఎగ్జిబిషన్ జరిగింది. సో అక్కడికైతే నేను వెళ్ళాను, నేను మా చెల్లి వెళ్ళాము ఈ ఎగ్జిబిషన్కి. నేను వెళ్ళేటప్పటికి ఆల్మోస్ట్ 1 అయిపోయింది. సో వాళ్ళు 11 to 6 అని చెప్పారు, కానీ 11 కంటే ముందే ఎగ్జిబిషన్ అయితే స్టార్ట్ అయిందంట. సో చాలామంది అప్పుడే వచ్చి చాలా తీసుకుని వెళ్ళారంట. ఆల్మోస్ట్ నేను వెళ్ళే టైంకి ఒక 60% ఏమో, 50-60% సేల్ అయిపోయింది అన్నట్లుగా వాళ్ళు చెప్పారు. సో వాళ్ళ రిసీవింగ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. సో అందరూ సెలబ్రిటీస్ అని ఏమీ లేకుండా దగ్గరుండి వాళ్ళు ఎవరికి ఏ డ్రెస్ కావాలో, ఏ కలర్ కావాలో వాళ్ళే ఎతికి మరీ ఇచ్చారనమాట. సో అదైతే నాకు చాలా బాగా అనిపించింది. కొన్ని మోడల్స్ అయితే కనుక వాళ్ళకైతే హ్యాంగ్ చేసి పెట్టారు, అంటే చూడడానికి కొంచెం ఈజీగా అనిపిస్తుంది అని చెప్పేసి నచ్చిన వాళ్ళు ఈజీగా పిక్ చేసుకుంటారని. సో వీడియోలో చూపిస్తున్నాను కదా, సో అవైతే మోడల్స్ అనేవి కొన్ని హ్యాంగ్ చేశారు. అంటే మరీ హెవీగా ఏం తెచ్చినట్టు లేరండి, ఫస్ట్ టైం కదా వాళ్ళు ఎగ్జిబిషన్ పెట్టింది. సో మినిమల్గా తెచ్చారని నేను అనుకున్నాను. అంటే ఒక డ్రెస్కి XL, L, small, medium, XXL అంతవరకు అయితే అవైలబుల్ ఉన్నాయి. సో నాకైతే కొన్ని డ్రెస్సెస్ అయితే నచ్చినాయి, కొన్ని అయితే సైజెస్ అవైలబుల్ లేవు. సో ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ డ్రెస్ వచ్చేసి పర్పుల్ కలరు, అది చెమ్కీస్ వర్క్ వచ్చేసింది అనమాట ఫుల్గా. చున్నీ వచ్చేసి లెంత్ బాగుంది కానీ విడ్త్ కొంచెం ఉంటే బాగుండు అనిపించింది. దీని ప్రైస్ వచ్చేసి 2K పడింది, కానీ ఇది ఎల్ మాత్రమే ఉంది. నేను వెళ్ళే టైంకి నా సైజ్ అయితే అవైలబుల్ లేదు, కానీ డ్రెస్ అయితే చాలా బాగా అనిపించింది. కానీ 2000 అనేది ఆ చున్నీకి ఆ నెక్కకు వచ్చినటువంటి డిజైన్కి పెట్టవచ్చు. ఇది వచ్చేసి బ్లాక్, ఈ బ్లాక్ వచ్చేసి ఇది 600 800 అనమాట. సో ఇది వచ్చేసి 1200. ఇది కూడా చాలా బాగుంది, కార్డ్ సెట్ అనమాట. కార్డ్ సెట్స్, డ్రెస్సెస్, అలాగే శారీస్ కూడా కొన్ని ఉన్నాయి. కాకపోతే అది మన బడ్జెట్ని బట్టి మనకి సెట్ అవుతాయా లేదని చెప్పేసి చూసి తీసుకోవచ్చు. అలాగే మహి గారు కట్టుకున్నారు కదా, సో ఈ శారీ వచ్చేసి బ్లాక్ అండ్ గ్రే కలరు, ఇది కాస్ట్ వచ్చేసి 1100. సో దీంట్లో ఒక బ్లాకే కాదు, ఒక 4 ఆప్షన్స్ అయితే ఉన్నాయి కలర్ కాంబినేషన్స్. సో ఇది కూడా బాగానే అనిపించింది. సో ఆ శారీ అయితే ట్రై చేయొచ్చు ఎవరికైనా శారీస్ రెగ్యులర్ కట్టుకునే వాళ్ళైతే. అలాగే ఇక్కడ ఈ బ్లాక్ డ్రెస్ వచ్చేసి 800 పడింది, కానీ ఇది కూడా సైజెస్ అనేది నేను వెళ్ళే టైంకి అవైలబుల్ లేదు. సో అది కూడా నాకు బాగానే అనిపించింది. అంటే నేను చూసిన దాంట్లో లీస్ట్ వచ్చేసి 800 స్టార్ట్ అయిందని నాకు అనిపించింది. స్టార్టింగ్ 800 ఉంది.
కార్డ్ సెట్ నుంచి. ఈ పర్పుల్ కలర్ వచ్చేసి 1200. సో ఇవైతే తీసుకున్నాను. క్వాలిటీ అయితే బాగుంది. కొన్ని అయితే కొంచెం రేట్ ఎక్కువ అనిపించింది కొన్ని డ్రెస్సెస్కి, కొన్నిటికి రీజనబుల్గా ఉన్నాయి అనిపించింది. క్లాత్ అయితే క్వాలిటీ బాగుంది. సో ఇవి తీసుకుని నేను ఇక్కడ మేఘనా గారు అయితే బిల్లింగ్ చేస్తున్నారు. బిల్లింగ్ చేయించుకొని ఇక్కడ వాళ్ళతో కొన్ని సెల్ఫీస్, ఫొటోస్ దిగాను అనమాట. కానీ ఎంత బాగా మాట్లాడారో మేఘనా గారు అయితే, ఎంత క్యూట్గా మాట్లాడతారు. టీవీలో యూట్యూబ్లో తన ఛానల్లో మాట్లాడతారు కదా, సేమ్ అట్లానే అంతే క్యూట్గా సెల్ఫీ ఇమ్మంటే చాలా చక్కగా ఒక 5 నిమిషాలు వేరే వాళ్ళని ఆపి మరి ఒక సెల్ఫీ తీసిస్తానండి అని చెప్పేసి నాకు దగ్గరకు వచ్చి తీసుకునేలాగా ఇచ్చారు. ఇది మేము వచ్చేటప్పటికి ఆల్మోస్ట్ ఇంటికి 5 అయిపోయింది అనమాట. ఈ ఎగ్జిబిషన్ సేల్ అయితే ఓన్లీ వన్ డేనే జరిగిందండి. వీళ్ళ ఆన్లైన్ స్టోరీ ప్రజెంట్ స్టోర్ అయితే పెట్టలేదంట. ఏదైనా కావాలంటే వాట్సాప్ ఆర్డర్ చేసుకోవచ్చు. ఒక thank you card అయితే ఇచ్చారు. సో నేనేం తీసుకున్నానో నేనైతే ఒక కార్డ్ సెట్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే రీసెంట్గానే కదా సంక్రాంతి అయిపోయింది. సో జస్ట్ వెళ్ళాను కాబట్టి నచ్చిందని ఒక కార్డ్ సెట్ అయితే తీసుకున్నాను. ఇది బ్లాక్ కలరు వర్క్ అయితే, ఇది ప్రింటింగ్ కాదు, వర్క్ ఇది థ్రెడ్స్తో చేసింది. క్వాలిటీ అయితే బాగుంది. సో ఓవరాల్గా రివ్యూ అయితే వీళ్ళ కలెక్షన్ అయితే బాగానే ఉంది. కొన్ని అయితే కొంచెం రీజనబుల్గా ఉన్నాయి, కొన్ని అది మన బడ్జెట్ని బట్టి మనం షాపింగ్ చేసుకోవచ్చు. వీడియో ఎండ్ వరకు చూసిన అందరికీ thank you so much.